జనగామ జిల్లా లింగాల గణపురం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ధరణి పోర్టల్ గురించి అవగాహన సదస్సు ఎంఆర్ఓపి శ్రీనివాస్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించుకునే వారు తెలంగాణ ఇచ్చిన కొత్త బుక్ ఉండాలి దీని ద్వారా మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాలని రెండు వేల పద్నాలుగు లోపల ఉన్న భూములను కొన్నవారు అమ్మిన ఇద్దరు సాక్షులు నలుగురు కలిసి నలుగురు ఆధార్ కార్డు తీసుకొని మీ సేవ దగ్గరికి వెళ్లి అప్లై చేసుకోవాలని సూచించారు అప్లై చేసుకున్న తర్వాత ఒక గంటలోపు పాస్బుక్ మరియు మోటివేషన్ చేయబడును అని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో లింగాల గన్పూర్ ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి మరియు వివిధ గ్రామాల సర్పంచులు ఎంపీటీసీలు రిజిస్ట్రేషన్ అవేర్నెస్ ఉండాలి తర్వాత మీ విధేలలో మీరు అందరికీ చెప్పడానికి కానీ మిమ్మల్ని అందరినీ జరిగింది నాకు ఇంతకుముందు మామూలు మాన్వల్ అని కంప్యూటర్ పాలని అని ఇప్పుడు ధరణి పాని లేబెస్ట్గా ఇది వచ్చింది వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు ఈ పథకం ప్రవేశపెట్టిందో పోర్టల్ అని ప్రవేశపెట్టిందో దాంట్లో ముఖ్యంగా అంటే దాని గురించి చెప్పిన తర్వాత గీత పెండింగ్ వాటి గురించి ఆ సాఫ్ట్వేర్ ఇస్తా ఉందంటే పాస్బుక్ తెలంగాణ పాస్బుక్ ఎవరికైతే ఉన్నదో వాళ్ళు మీ సేవ సెంటర్లో కానీ మీ ఫోన్లలో కానీ మీ ఇంటి వద్ద ఉన్న కంప్యూటర్లో కానీ సిటిజన్ అనేది ఒకటి వెబ్సైట్ ఉంది సిటిజన్ ఆ సిటిజన్స్ వెబ్సైట్లో పోతే మీరు ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు మీ సేవా సెంటర్లో పోతే రెండు వందల రూపాయలు వాళ్ళ సర్వీస్ ఛార్జ్ తీసుకుంటారు మీరు మీ ఫోన్లలో చేసుకుంటే మాత్రం స్టాఫ్ ఫ్రీ రిజిస్ట్రేషన్ బుక్ ట్రాన్స్ఫర్ అనేది ఒక దానికి సంబంధించిన మీరు రిజిస్టేషన్ ఆఫీస్ అయితే ఏదైతే కడతారో అది మాత్రము మీరు ఈ ఛానల్ ద్వారా అంటే ఫోన్పే దగ్గర కానీ గూగుల్ పే దగ్గర కానీ మీరు కట్టుకోవచ్చు అది ఎక్కడైనా చేసుకోవచ్చు మన దగ్గర కళ్ళము లింగాలగంటు నెహ్రూలో మూడు సెంటర్లలో మీ సేవ సెంటర్లు ఉన్నాయి మీకు తెలియకపోతే మాత్రం అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు ముఖ్యంగా ఇప్పుడు పాస్బుక్ ఎవరికైతే ఉన్నదో వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ దగ్గరికి ఆ బి సేవ సెంటర్ పోయి ఎవరైతే కొంటారో వాళ్ళు ప్లస్ మీరు ఇద్దరు విట్నెస్ టోటల్గా నలుగురు ఓన్లీ రిజిస్ట్రేషన్ ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి నలుగురు అక్కడికి పోయి మీ సేవ సెంటర్ దగ్గరికి పోయి వాళ్ళ ఆధార్ కార్డు కంపల్సరీ కావాలి నలుగురి ఆధార్ కార్డ్స్ తీసుకొని అక్కడ మీ సేవ సెంటర్ పోయి వాళ్ళు మొత్తము ఆ మీసేవ సేవ సెంటర్లో ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్ అో వాళ్ళు డాటా అంతా నాకు అప్లోడ్ చేసి ఆ ఛానల్ కూడా మీకు దాంట్లోనే జనరేట్ అవుతుంది ఒకవేళ మీరు మీ సెలదా గూగుల్ పే చేస్తే ఏం లేదు లేదు అంటే వాళ్ళ ఫ్లాన్ వాళ్ళకు వాడు క్యాష్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఈ ఛానల్ కట్టారు కట్టినాక ఇదంతా అయిపోయినాక మీకు డాక్టర్ మీ సేవ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చు ఒక లింకాలిట్లా ఎక్కడైనా కాకుండా మీరు ఎక్కడైనా మీ సేవ హైదరాబాద్ కానీ జనగాని హకొండ కానీ ఎక్కడ తీరుండి అక్కడ మీరు చేసుకోవడానికి అవకాశం స్లాట్ బుక్ చేసుకోవాలి మీరు మంచి రోజులు చూసుకుంటారు ఏ రోజు మంచి రోజు మరి ఏ టైం మంచి రోజులు కాదు మీరు చూసుకొని వస్తారు అక్కడికి వచ్చిన తర్వాత రేపు నాలుగో తారీఖు ఎలా వస్తారు నాలుగో తారీఖు బుక్ చేసుకుంటారు ఒకవేళ నాలుగో తారీఖు మీకంటే ముందే అందరూ బుక్ చేసుకున్నారు అనుకోండి మీకు టైం స్లాట్ బుక్ కావాలి మళ్ళీ నెక్స్ట్ ఐదో తారీఖు ఆరు ఆరో తారీఖు అట్లా మీరు పదకొండున్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మీకు అవైలబుల్ టైం ఎప్పుడంటప్పుడు మీరు సాట్ బుక్ చేసుకోవచ్చు పదిన్నర పదకొండు పదకొండున్నర పన్నెండు లో మీరు ఏ శాట్ అయినా చేసుకోవచ్చు పన్నెండు